కనీసం ఓ భక్తురాలు అనుకుని ప్రసాదం పెట్టొచ్చు కదా.
సంగీతంలో ఎంతో గొప్పదాన్ని చేద్దామనుకున్న నా కూతురు నా ఇంట్లోంచి వెళ్ళిపోయిన రోజే నా ప్రాణానికి ప్రాణమైన సంగీతాన్ని.
నేను కొడుకుల్ని కన్నాను, కూతుర్ని పెంచాను. వారసత్వం కన్నవాళ్లకు వాళ్ళు కన్నవాళ్లకే సంక్రమిస్తుంది. అయినా నిన్ను కన్న కూతురితో సమానంగా చూసుకున్నాను.
ఎన్నో సినిమాల్లో నటించినటువంటి నాయుడు గోపి గారి ఇంటి దగ్గరికి అయితే మనం చేరుకున్నాం. ఆయన చిన్నప్పటి నుండి కూడా ఇదే ఇంట్లో నివసిస్తున్నారా? ఆయన సినిమా షూటింగ్లకు కానీ సీరియల్ షూటింగ్లకు కానీ ఎలా వెళ్తున్నారు? ఇక్కడ నుండి గోపి గారు ఉన్నారో లేదో అనేది చూసి ఆయనతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం రండి. సార్ ఉన్నారో లేదో, ఒకళ్ళు ఉంటే కనుక మన అదృష్టమే నిజంగా. సార్ చూద్దాం. సార్ అయితే ఉన్నారు, నిజంగా మన అదృష్టమనే చెప్పుకోవచ్చు. సార్ నమస్కారం సార్, బాగున్నారు సార్?
నమస్తే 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 సార్. బాగున్నా బాగున్నా.
మనం ఎలా అయితే నాయుడు గోపి గారి ఇంటి కోసం వెతుకుతూ వెతుకుతూ ఎలా అయితే ఆయన దగ్గరికి అయితే చేరుకున్నాం. నాయుడు గోపి గారిని చూడగానే మీరు ఈ సినిమాల్లో చూసాం అని మీకైతే ఒక అవగాహన వచ్చేసి ఉంటుంది. ఎందుకనంటే ఎప్పటి నుండో కూడా అక్కినేని నాగేశ్వరరావు గారి దగ్గర నుండి కూడా చేస్తున్నారు సారు. నాటక రంగం నుండి అయితే మన సినీ రంగానికి పరిచయమైన నాయుడు గోపి గారు. అలాగే ఇప్పటి కాలం వాళ్ళకైతే ప్రస్తుతం సీరియల్స్లో కూడా చేస్తున్నారు సారు. ఆయన చిన్నతనం అంతా కూడా ఎక్కడ గడిచింది, ప్రస్తుతం ఎక్కడ ఉంటున్నారు, ఏ ఏ సినిమాలు చేశారు, ఎటువంటి అవార్డులు అందుకున్నారు, అలాగే ప్రస్తుతం ఎటువంటి సినిమాలు చేస్తున్నారు, ఎటువంటి సీరియల్స్ చేస్తున్నారు అనే విషయాలను అయితే మనం సార్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అలాగే మీరు ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని అయితే లైక్ చేయండి. సార్ నమస్కారం సార్.
నమస్తే అయ్యా.
సార్ మీరు చిన్నప్పుడు ఎలా ఉండేవారు, ఎక్కడ ఉండేవాళ్ళు, ఎక్కడ చదువుకున్నారు అనే విశేషాలని కొంచెం మనకు తెలియజేస్తారా సార్?
నేను మా నెగిటివ్ ప్లేస్ అమరావతి మండలం ఎండ్రాయ్ అనే గ్రామంలో నేను పుట్టి పెరిగింది అక్కడే.
ఓకే సార్.
20 ఏళ్ళు వయసు వచ్చిన దాకా అక్కడే ఉన్నాను. తర్వాత మ్యారేజ్ చేసుకుని ఇక్కడ పెదకాకానికి వచ్చాను. పెదకాకానిలో సెటిల్ అయిపోయాను. సెటిల్ అయ్యి ఒక చిన్న వ్యాపారం ఒకటి పెట్టుకుని సెంటర్లో అప్పటి నుంచి ఆ వ్యాపారాలు చేసుకుంటా. నాకు మొట్టమొదటి నుంచి నాటకాలంటే ఇంట్రెస్ట్. నా దీన్నంతా కూడాను నాటకాల వైపుకి డైవర్ట్ చేసుకొని రాష్ట్ర స్థాయిలో నాటకోత్సవాల్లో పాల్గొనట, ఆ పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటా.
ఒక నటుడికి సంతృప్తినిచ్చేది ఇవేనండి. చూడండి ఈ పురస్కారాలు కానివ్వండి, ఆ ప్రశంసా పత్రాలు చూడండి ఒకసారి. అలాగే ఆ నంది అవార్డులు కూడా ఉన్నాయి, YSR life time achievement award, ఇటువంటి ఎన్నో పురస్కారాలు. ఈయన ఇంట్లో సగానికి సగం ఈ అవార్డులే ఉన్నాయండి. ఈ అవార్డులు ప్రశంసా పత్రాలే ఉన్నాయి.
75లో 1975లో ఈ కాకాని వచ్చేసాం. ఇక్కడే సెటిల్ అయిపోయాను. మా పిల్లలు అందరూ కూడా ఇక్కడే పుట్టారు, ఇక్కడే పెరిగారు.
కూల్ డ్రింక్ షాప్తో నడుపుకుంటా నేను నాటకాలు ఆడుతూ ఉండేవాడిని. నాటకాలు రాష్ట్ర స్థాయిలో బాగా ఎక్కువగా నాటకాలు ఆడేవాడిని. దాంట్లో మంచి పేరు వచ్చింది, మంచి నటుడు ఆయన. దాంతో మొట్టమొదటిగా మనకి 95వ సంవత్సరంలో పరుచూరి బ్రదర్స్ డైరెక్ట్ చేస్తున్నటువంటి సింగన్ అనేటటువంటి సినిమాలో మొట్టమొదటిసారిగా వేషం వేశాను.
ఈ అవార్డు అయితే కళాసాగర్ అవార్డు అంటండి ఇది. అప్పట్లో మద్రాసులో ఉన్నప్పుడు 1995వ సంవత్సరంలోనే మన గోపి గారు అయితే అప్పట్లోనే అందుకోవడం జరిగింది ఈ అవార్డుని అయితే.
ఆ తర్వాత దాదాపు ఒక 30-40 సినిమాల్లో యాక్ట్ చేశాను. ముఖ్యమైనటువంటి Nenunnanu అనేటటువంటి నాగార్జున గారి హీరోగా ఉన్నటువంటి Nenunnanu బాగా గుర్తుండిపోయే క్యారెక్టర్.
అవునండి, గుర్తుండిపోయే క్యారెక్టర్ సార్.
ఆ సినిమాలో వేషం వేయటం వల్లే నాకు చాలా సినిమాల్లో వేషాలు వచ్చినాయి దాన్ని చూసి. ఆ తర్వాత మహాత్మా, లీడరు, శైలజ కృష్ణమూర్తి, తర్వాత దృశ్యం 1, 2 ఇలా దాదాపు ఒక 35 దాదాపు సినిమాలు చేశాను నేను. ఆ సినిమాల కన్నా నాకు ఎక్కువగా నాటకాలు అంటేనే ఇంట్రెస్ట్. నేను నాటకాల్లోనే ఎక్కువగా కాలం గడుపుతూ ఉన్నాను. అటు నేను హైదరాబాద్ వెళ్ళటం కానీ మద్రాసు వెళ్ళటం కానీ చేయలే. ఇక్కడి నుంచే ఏదైనా ఎవరన్నా నన్ను చూసి వేషం ఇస్తే వెళ్ళి వేషం వేసి వచ్చేసి మళ్ళీ ఇక్కడే ఉండేవాడిని. అందువల్ల మనం కొంచెం సినిమా రంగానికి కొంచెం దూరం అయిపోవటం జరిగింది. అయితే నాటకాల్లో అత్యున్నత స్థాయిలోకి చేరుకున్నాం. రాష్ట్రంలో నెంబర్ 1 గంగోత్రి అనేటటువంటి సంస్థ మాది, పెదకాకాని గంగోత్రి. పెదకాకాని గంగోత్రి అంటే వెల్ పాపులర్ అయినటువంటి సంస్థ,
అంటే నాటక సంస్థ సార్ అది,
నాటక సంస్థ, నాటక రంగ సంస్థ. దాని ద్వారా నేను నాటకాలు ఆడుతుంటాను రాష్ట్ర వ్యాప్తంగా. నాకు ఆ గుర్తింపుగా నంది నాటకోత్సవాల్లో నంది బహుమతులు దాదాపు మా సమాజానికి 37 నందులు వచ్చినాయి. నా పర్సనల్గా 8 సార్లు ఉత్తమ దర్శకుడిగా, ఉత్తమ నటుడిగా కంటిన్యూగా ఇప్పటికి కూడా నేను నంది నాటకోత్సవంలో పాల్గొంటూనే ఉన్నాను. ఈ సంవత్సరం కూడా ఉన్నది నా నాటకం, నేను పాల్గొంటూనే ఉన్నాను. ఇక అదే నాకు వృత్తిలాగా, ప్రవృత్తిలాగా అన్నీ చేస్తూ ఉన్నాను.
అలాగే ఇక్కడ ఒక విశేషమైన విషయం అయితే మీకు ఒకటి తెలియజేయాలి. అదేంటంటే మనకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు 1999వ సంవత్సరంలో అప్పటికి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆయన హయాంలో ఈ నంది అవార్డులు అయితే ప్రవేశపెట్టడం జరిగిందనమాట. ఆ క్రమంలో మొట్టమొదటి సంవత్సరం అయినటువంటి 1999కి గాను నాటక రంగానికి సంబంధించి మొట్టమొదటి బంగారు నందినైతే మన నాయుడు గోపి గారే అందుకోవడం జరిగింది. ఇదిగోండి, ఆ నంది కూడా నా చేతిలో ఉంది చూడండి.
ఇటువంటి అవార్డులు ఎన్నో ఉన్నాయండి. ఇంట్లో 2 గదులు సరిపడా మొత్తం అవార్డులు, ప్రశంసా పత్రాలే ఉన్నాయి. వేరే వేరే పరిషత్తులు వాళ్ళు ప్రజెంట్ చేసినవి కానివ్వండి, నాటక రంగానికి సంబంధించి అంత విలువైన సేవలు అందించారు మన గోపి గారు. ఇదిగోండి బంగారు నంది. ఆయన ఈ నందిని అందుకోవడం అయితే నిజంగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ నందిని నేనే అందుకున్నానమ్మా ఇలా అని చెప్తుంటే నాకైతే చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే చాలా మంది స్టార్స్ అయితే ఇటువంటి నంది అవార్డులు అందుకోవడం మనం చూస్తూనే ఉంటాం, కానీ ఇటువంటి నటులు చాలా అరుదుగా ఉంటూ ఉంటారు. నాటక రంగం నుండి తెలుగు సినీ రంగానికి పరిచయం అయినటువంటి నటులు, అటువంటి వాళ్ళలో మన గోపి గారు ఒకళ్ళు అనమాట.
ఈ వ్యాపారం అనేది మా అబ్బాయికి అప్పచెప్పేశాను. వాడు బీఫార్మసీ చదివి మెడికల్ షాప్గా డైవర్ట్ చేసేసి ఇప్పుడు మెడికల్ షాప్ నడుపుకుంటున్నాడు. నేనైతే నాటకాలు కంటిన్యూగా ఆడుతూనే ఉన్నాను. లాస్ట్ ఇయర్ అంటే 2022 సంవత్సరానికి గాను వైఎస్ఆర్ ప్రభుత్వం, జగన్ గారి ప్రభుత్వం YSR life time achievement award నాకు నాటక రంగం తరఫున ఇచ్చారు. అది పెద్ద అవార్డు తీసుకున్న దాంట్లో. అలాగే రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి అనేక అవార్డులు నేను తీసుకున్నాను. హంస అవార్డు, కందుకూరి అవార్డు, ఇవన్నీ కూడా వచ్చినాయి నాకు. మ్యాక్సిమం నా అవార్డ్స్ అన్నీ ఇచ్చారు, గవర్నమెంట్ ఇవ్వాల్సినవి అన్నీ కూడాను. అట్లా కంటిన్యూగా కొనసాగుతూ ఉన్నాం. ఇప్పుడు కూడా నేను ఇక్కడ పెద్ద కాకండలో ఉంటాను. ఇప్పుడు నేను పెద్ద కాకండలో మా ఇంట్లోకి వచ్చేసి మీరు రావటం నాకు అదృష్టం. మీకు దీని
అదృష్టం కాదు సార్, మాకు అదృష్టం అనుకోవాలండి మీరు ఆ టైంకి నిజంగా ఇంట్లో ఉండటం.
అది అది ఆ టైంలో ఉన్నాను కరెక్ట్గా. అది మీకు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. మీ channel అంతా బాగా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you sir, thank you sir, thank you అండి.
నమస్కారం.
అలాగే మీరు నంది అవార్డులు కూడా అందుకున్నా అన్నారు కదా సార్, మీరు మొట్టమొదట అందుకున్న నంది అవార్డు దేనికోసం అందుకున్నారు సార్?
99 మొట్టమొదటి సంవత్సరం నంది నాటకోత్సవాలు ప్రారంభించారు. ఆ సంవత్సరం ఉత్తమ నటుడిగా హింసధ్వని అనే ఒక నాటిక ఆడాను. నాటికల విభాగంలో హింసధ్వని ఉత్తమ ప్రదర్శన, ఉత్తమ నటుడు, ఉత్తమ నటి, మొత్తం 4-5 ప్రైజులతోటి ఆ సంవత్సరం నంది అవార్డులో పాల్గొన్నాను.
అంటే నంది పురస్కారాలు స్టార్ట్ చేసిన ఆ సంవత్సరమే మొట్టమొదటి నందులు కూడా మీకే వచ్చినాయని చెప్పుకోవచ్చు.
ఉత్తమ నటుడు వచ్చింది. మొట్టమొదటి బంగారు నంది నాటిక విభాగంలో నాటకాల్లో కూడా పాల్గొన్నాను అదే సంవత్సరం. ఆ రెండో సంవత్సరం నాటక విభాగంలో ఉత్తమ నటుడు, మూడో సంవత్సరం పద్య నాటకాల్లో ఉత్తమ బంగారు నంది, అట్లా వరుసన కంటిన్యూగా ఇప్పుడు 25 ఏళ్ళుగా జరుపుతున్నారు. అన్ని సంవత్సరాలు నేను పాల్గొంటానే ఉన్నాను నంది నాటకోత్సవాల్లో. అట్లా కొనసాగుతూ ఉన్నాం.
అంటే ప్రస్తుతం ఏ ఏ సీరియల్స్ చేస్తున్నారు సార్? అంటే ఈ మధ్య కాలంలో సీరియల్స్లో కూడా కనపడుతున్నారు కదా.
ఇప్పుడు మా స్టార్ మాలో బ్రహ్మముడి అని చెప్పేసి ఒక మెగా సీరియల్ వస్తుంది, డైలీ సీరియల్. దాంట్లో ఒక గ్రాండ్ ఫాదర్ వేషం, పెద్ద వేషం, చాలా మంచి వేషం, తాత వేషం. ఆ తాత వేషంలో చేస్తున్నాను. మానస్ అనేటటువంటిది హీరో దాంట్లో తత్తిమాడు అంతా కూడా మంచి మంచి ఆర్టిస్టులు, గొప్ప ఆర్టిస్టులు ఉన్నారు. అందుట్లో ఒకటిగా నేను కూడా కొనసాగుతూ ఉన్నాను. బ్రహ్మముడి,
బ్రహ్మముడి అనే సీరియల్ చేస్తున్నారు. మానస్.
మానస హీరో.
Okay sir. ప్రస్తుతం ఇప్పుడు సినీ అవకాశాలు కానీ ఇవి వస్తున్నాయి కదా సార్. ఇప్పుడు సీరియల్లో కూడా చేస్తున్నాను అంటున్నారు బ్రహ్మముడి. ఇప్పుడు మీరు చూస్తేనేమో పెదకాకానిలో ఉన్నారు. ఇక్కడ నుండే మీరు షెడ్యూల్ చేసుకుని వెళ్తా ఉంటారా సార్?
అంతే.
మీకు షెడ్యూల్ ఎప్పుడు ఉంటే అప్పుడు వెళ్తా ఉంటారా?
మొట్టమొదటి నుంచి నాకు అలవాటు అది. సినిమా వాళ్ళు ఎవరన్నా నాకు వేషం ఇచ్చా ఇక్కడ ఆ టైంలో వెళ్ళి హైదరాబాద్లో ఉండి ఆ వేషం చేసేసి మళ్ళీ నేను వెంటనే ఇంటికి వచ్చేసేస్తాను. ఇప్పుడు కూడా అంతే, వారంలో 2 వారాలు వెళ్తాను. 2 వారాలు అక్కడ హైదరాబాద్లో ఉండి ఆ షూటింగ్ చూసుకొని మళ్ళీ వెంటనే ఇంటికి వచ్చేస్తాను. ఇంటి దగ్గర పిల్లలు, భార్య అంతా ఇక్కడే ఉన్నారు కాబట్టి ఇక్కడే ఉండటం నాకు ఇష్టం.
అవునండి. ఎంతమంది పిల్లలు? ఎంతమంది సార్?
ఇద్దరు అబ్బాయి అమ్మాయి.
అబ్బాయి అమ్మాయి. మరి వాళ్ళు ఏమన్నా ఇప్పుడు మీరు ఆల్రెడీ సినీ రంగానికి చాలా దగ్గరగా ఉన్నారు కదా, వాళ్ళకు కూడా ఏమైనా ఇంట్రెస్ట్ కలిగి అటువైపుగా ఏమైనా అడుగులేసారని చెప్పుకోవచ్చా?
లేదు లేదు, మా అబ్బాయికి అసలు ఇంట్రెస్ట్ రాలేదు. చిన్నప్పుడు ఏదైనా ప్రయత్నించాం కానీ వాడు దాని మీద ఇంట్రెస్ట్ చూపలేదు. చదువుకొని ఇక వాడు కూడా వ్యాపారంలోకి దిగేశాడు. ఈ అమ్మాయి అయితే ఏమో వెటనరీ డాక్టర్, ఇప్పుడు ఆ వెటనరీ డాక్టర్గా చేస్తుంది. బీఫార్మసీ చదివి ఇక్కడ గుంటూరు దగ్గర గొర్రెలవాడిపాలెం అనే ఊళ్ళో డాక్టర్గా చేస్తుంది. గవర్నమెంట్ డాక్టర్ అమ్మాయి, గెజిటెడ్ ఆఫీసర్.
ఓకే సార్.
ఈ అబ్బాయి ఏమో మెడికల్ షాప్ నడుపుకుంటా ఉన్నారు. ఇక వాడు బ్రతుకులాడు, అంతవరకు ఇవ్వగలిగాం మనం వాళ్ళకి లైఫ్.
అలాగే మీరు అంతకాలం నుండి కూడా ఇండస్ట్రీలో కొనసాగుతూ ఉన్నారు కదా సార్, ఆ క్రమంలో మన సినీ ఇండస్ట్రీలో కూడా కొంతమంది సాన్నిహిత్యం కూడా మీకు ఏర్పడి ఉంటుంది. అలా మీకు సన్నిహితంగా ఉండేవాళ్ళు అంటే ఎవరు చెప్తారు సార్ మీరు?
అంటే నా నాటకాలు వేషాలు అవి చూసేసి నన్ను బాగా ప్రోత్సహించినటువంటి వాళ్ళు పరుచూరి బ్రదర్స్, తర్వాత పోసాని కృష్ణమురళి, వీళ్ళ వల్ల నేను సినిమా రంగానికి ఎంటర్ అవటం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత డైరెక్టర్స్ అవి నా పర్ఫార్మెన్స్ చూసి బాగుందని మెచ్చుకున్నటువంటి వాడు కొంతమంది మళ్ళా వచ్చారు. కృష్ణవంశీ గారి డైరెక్షన్లో చేశాను, శేఖర్ కమ్ముల గారి డైరెక్షన్లో చేశాను, చాలామంది డైరెక్టర్స్ దీంట్లో చేశాను నేను. దాదాపు 15 మంది డైరెక్టర్ల దగ్గర నేను వర్క్ చేశాను. అందరూ గొప్పగా మనల్ని గౌరవించారు, మంచి వేషాలు ఇచ్చారు.
Okay sir, thank you sir.
ఓకేనా? Raja Telugu Vihari ఛానల్ని మీరందరూ ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you sir, thank you అండి.
Thank you sir.
ఎంతో విలువైన సమయాన్ని మా ఛానల్ కోసం కేటాయించినందుకు thank you sir, thank you so much.
కాకాని దాకా వచ్చి వెతుక్కుంటా ఇంటికి రావటం అనేది చాలా ఆనందకరమైన విషయం.
Thank you sir, thank you sir.
చాలా సంతోషం అయ్యా. నమస్తే.
చూస్తున్నారు కదండి, మన ఛానల్ కాన్సెప్ట్ ఏంటంటే, ఇప్పుడు మన ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు సినీ రంగానికి లేదా వ్యాపార రంగానికి పరిచయం అయిన తర్వాత నుండే మనందరికీ కూడా తెలుస్తారు. కానీ దానికంటే ముందు వాళ్ళు సెలబ్రిటీస్ కాకముందు, వాళ్ళు ప్రముఖులుగా మారక ముందు వాళ్ళ జీవితం ఏంటి, ఎలా ఉండేది అనేది ఆ ఊళ్ళోకి వెళ్ళి వాళ్ళ పుట్టిన ఊర్లో మనం రీసెర్చ్ చేసి వాళ్ళ బంధువులతో కానీ స్నేహితులతో కానీ ఇటువంటి వాళ్ళతో మనం మంచి ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేసి మీ వద్దకు చేరవేయడం అనేది మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. కాబట్టి మీరు మన ఛానల్ని ఆదరించండి. ఇటువంటి మరెన్నో వీడియోల కోసం అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching.